మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలను కార్యక్రమం వింటున్న మీ అందరికీ పేరు పేరున వందనాలను. దేవుని కృప మీకు సమృద్ధిగా తోడైయుండునుగాక అని మనసారా ఒక సేవకుడుగా దీవిస్తూ ఉన్నాను. మీకు ఒక విషయం జ్ఞాపకం చేస్తానండి. మనం ఏ పని చేసినా దాన్ని ఆనందంగాను సంతోషంగాను ఆ పని నిర్వహించడానికి ఇష్టపడాలి. అంటే నీకు మంచి ఫలితం కలగాలని ఎప్పుడైతే కోరుకుంటావో దానిలో నీకు ఒక అవగాహన ఉండాలి. నేను సాధించగలను, నేను నడవగలను అనే ఆలోచనకు రావాలి. చేసే పని భారంగాను ఇసుగ్గా చేస్తే దేనిలో నీవు రాణించలేవు. ఓ పెద్దవాడిగా సేవకుడిగా చెబుతున్నాను, పని యందు ఆసక్తి ఉండాలి. పనిలో నేను గమ్యం చేరగల నిరీక్షణ ఉండాలి. నేను వెళుతున్న మార్గంలో నా దేవుడు కృపతోడై ఉంటుంది అని చేసే పనిని ఏదైనా సంతోషంగా చేయగలగాలి. కొన్ని కుటుంబాల్లో పని చేస్తారు కానీ విసుక్కుంటూ చేస్తారు, పరిగెత్తుతారు కానీ నిస్సహాయ స్థితిలో ఉంటారు. వాళ్ళ పైన సాగినట్టే ఉంటుంది, ముఖం వికారంగా ఉంటుంది, దాని ఫలితం వేరుగా ఉంటుంది. కనుక దేవుడు కూడా అదే మాట చెబుతున్నాడు, ఉత్సాహంగా మీరు ఏ పనైనా మొదలు పెట్టండి, నేను మీకు దీవెన కలుగ చేస్తాను అని. బైబిల్లో ఒక మాట చదువుతాను. కొరింథీ సంఘానికి 2వ పత్రిక పౌలు రాసి 9వ అధ్యాయం 7వ వాక్యంలో ఇలా రాసి పెట్టాడు. ఆయన ఏమంటాడో తెలుసా? దేవుడు ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించును. దేవునికి ఇవ్వడం అనే కార్యక్రమం ఉందనుకోండి, దాన్ని ఉత్సాహంగా నువ్వు చేయగలగ, అంటే సంతోషంగా. ఓ పేదవాడికి సాయం చేస్తున్నావా, దానికి ఉత్సాహంగా నువ్వు చేయగలగాలి. నిష్ఠూరంగాను తప్పదు కదా, ఇవ్వక తప్పదు అన్నట్టు చేయకూడదు. కనుక నువ్వు చదువులోనైనా ఉద్యోగపరమైన మరి ఏ కోణంలోనైనా ఉత్సాహంతో పని ప్రారంభించాలి. దేవుడు అంటాడు కదా, మీరు బయలుదేరి వెళ్ళండి, నేను మీకు తోడై ఉంటాను అని. అంటే మన జీవితంలో కొన్నిసార్లు ఏమవుద్దంటే ఆయన అట్లాగే చెబుతున్నాడులే, మనతో ఉన్నాడా లేడు అంటూ నిరాశ పడతాం, కొంత దూరం వెళ్ళి ఆగిపోతాం. కానీ నీ జీవితంలో ఎప్పుడూ అలాంటి ఆలోచన రావాకు. నీవు ఉత్సాహంతో మొదలుపెట్టు, ఉత్సాహం ప్రభువుని నీ దగ్గరకు తీసుకుని వస్తుంది. నీ ఆసక్తిని చూస్తే ఆయన ఒక క్షణం ఆగకుండా పరిగెత్తుకుని వస్తాడు. ఇశ్రాయేలు బయలుదేరి వెళితే వాళ్ళ సైన్యంతో ముందు నడిచిన వాడు ఆయన కాడ ఆసక్తిగాను సంతోషంగా దేవుడున్నాడని ధైర్యంతో సింహభూమిలోకి వెళ్ళినా అగ్నిగుండంలోకి వెళ్ళినా దేవుడు దూరంగా లేడుగా. వాళ్ళు సంతోషంగా వెళ్ళారు. అయ్యో మా కర్మ కాలిపోయింది, ఇప్పుడు కాలిపోతాం అనుకోవాలా. ఎంత ఉత్సాహంగా చెబుతూ అడుగులు వేశారు అంటే నువ్వు సాక్ష్యం చెప్పినా ఉత్సాహంగాను, ప్రార్థించినా ఉత్సాహంగాను, పని ప్రారంభించినా ఉత్సాహంగాను, దేవునికి ఇచ్చినా, పేదలకు ఇచ్చినా, అనాథలకు ఇచ్చినా, ఎవరికైనా నువ్వు చేసే పని సంతోషంతో చేయి.
ఆహా, దాని ఫలితం ఎంత అంత అని చెప్పలేం. అందుకే పౌలు అంటాడు, దేవుడు ఎవరో తెలుసా? ఏ పనైనా ఉత్సాహం చేసేవాడిని ప్రేమిస్తాడు. ప్రేమించి ఏం చేస్తాడు? ముందుండి ఆగకుండా సాగదీస్తాడు. నీ జీవితంలో ఆందోళన పడకుండా ధైర్యపరుస్తాడు. నీ పాదాలు జారిపడకుండా దోతలు కాపులా పెడతాడు. నీవు ధైర్యంగా, సంతోషంతో, ఉత్సాహంతో ఏ పని మొదలుపెట్టినా దానికి అవసరమైన జ్ఞానం, పరిజ్ఞానం కురిపిస్తాడు. ఎందుకో ఈ వాక్యం చదివినప్పుడు నా వ్యక్తిగత జీవితంలో కూడా చాలాసార్లు ఇది నేను అనుభవిస్తూ వచ్చాను. మనం ఉత్సాహంతో ప్రారంభిస్తే చాలు, ఆయన ఉత్సాహంతో వేగిరమే బయలుదేరి వస్తాడు. అట్టివారిని నేను ప్రేమిస్తాను అంటున్నాడు. మీరు కానుకిచ్చారు, లేదా ఘనకార్యం చేశారు, ప్రార్థనలు చేశారని చెప్పడం కాక ఉత్సాహముగా, ఈ మాట మీకు కొంచెం ఆశ్చర్యం అనిపించినా ఈ రోజు నుంచి ప్రభు దగ్గర మోకరించి ప్రార్థన చేసి మీరు ఉద్యోగమైనా, వ్యాపార, వ్యవసాయం ఏదైనా ప్రారంభించండి. ఉత్సాహంతో మీరు చేస్తే ఆ వాగ్దానంలో ఉంది, అట్టివారిని నేను ప్రేమిస్తాను. దేవుడే నిన్ను ప్రేమిస్తే నీకేం తక్కువ అవుతుంది? దేవుడే ప్రేమిస్తే నీ కుటుంబాన్ని ఎంత వర్ధిల్లుతుంది? దేవుడే ప్రేమిస్తే నీ బలహీనతలు ఎలా సరిచేయబడతాయి? దేవుడే నిన్ను ప్రేమిస్తే నీ మార్గాలు ఎంత వెలుగ్గా ఉంటాయి? అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా అంటున్నాను. నిరుత్సాహంతో మొదలుపెట్టావా? లేకపోతే నిరాశగా పలుకులు పలుకుతున్నావా? అవన్నీ విడిచిపెట్టు. వ్యవసాయం చేస్తున్నా ఏం బండి చేస్తుందో అనబాకండి. చదివిస్తున్నా వీడికి చదువు అబ్బుద్దో లేదో నేను అనుకుంటున్నాను, కానీ దీని కాపురం ఎట్లా ఉంటుందో అంటే నీ పదజాలమే నీకు విరోధంగాను మేకులుగాను గరుకుగాను మారకుండానట్లు జాగ్రత్త పడు. అందుకే కొరింథీ పత్రికలో ఇచ్చేటప్పుడు చేసేటప్పుడు మీరు ఉత్సాహంగా చేయండి. ప్రభువు మిమ్మల్ని ప్రేమించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. చేయబోయే కార్యాల కొరకు వందనాలు. కుటుంబాలను దీవించండి. ఉత్సాహంతో అడుగులు వేయడానికి కృపను గ్రహించండి. చేతినడలో దాచి మంచి మనుగడ, మంచి భవిష్యత్తు, పిల్లల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, అలాగే వివాహాలు, సంతానం కొరకును అందరికీ ఐక్యత, సమాధానం, కుటుంబీకులకు రక్షణ కలగాలి. చేస్తున్న పనులు నీ హస్తం తోడుగా ఉంటూ ప్రార్థనాపూర్వకంగా పెంచి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.